నమస్తే, welcome to KTV news. Rayalaseema వాసులు ఎప్పటి నుండో అనుకున్న కల నెరవేరబోతుందని JSW ఆధ్వర్యంలో ఉక్కు పరిశ్రమను 3 సంవత్సరాలలో పూర్తి చేశామని ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి తెలిపారు. కడప జిల్లా JAMMALAMADUGU మండలం సున్నపురాళ్లపల్లె సమీపంలో శనివారం JSW అధికారులతో కలిసి కాంపౌండ్ వాల్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ JSW సంస్థ ఎన్నో వ్యాపారాలు నిర్వహిస్తుందని, నిధుల కొరత లేదన్నారు. స్టీల్ ఫ్యాక్టరీ నిర్మాణం నేడు కాంపౌండ్ వాల్తో ప్రారంభమై 2028 అక్టోబర్ నాటికి మొదటి దశ ప్రొడక్షన్ ప్రారంభమవుతుందని తెలిపారు. దీనివల్ల వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని తెలిపారు. కార్యక్రమంలో నియోజకవర్గ తెదేపా ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి, JSW సంస్థ ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కరవాలకీటవలస్థాపికా సేవితాం హస్తైశ్చక్రగదారకీటవలశ్చాపంగుణం దర్శినీం ఉగ్రానామలరాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే సర్వమంగళాయాశ్చపుష్పనీః బృహస్పతి ప్రసూదాస్థానో ముంచంచగుం హసః.
2000, 4000, 7500, 7.5. చాలా చాలా సంతోషం. ఇది స్థానిక ప్రజల, రాయలసీమ వాసుల ఎప్పటి నుంచో అనుకున్న కల. గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారి సహకారంతో ఒక సర్వోన్నతమైన JSW company వాళ్ళు ఈరోజు వాళ్ళ తరపున సుదర్శన్ కానీ ఇంజనీర్ నూరు భాష గారు మీరే చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు. ఆలోచించండి. ఒకవైపు గండికోట టూరిజం, మననే గౌరవ ముఖ్యమంత్రి గారు 1వ తేదీ నాడు ఇక్కడికి గూడెం చెరువుకు వచ్చినప్పుడు కూడా ఈ స్టీల్ ఫ్యాక్టరీ గురించి చెప్పడం జరిగింది. మాటలతో కాకుండా పనులు చేస్తున్నామని ఈరోజు మేము టెంకాయ కూడా కొట్టాం. Not only compound wall construction 3 ఇయర్స్లో పూర్తి చేస్తామనే విషయం వాళ్ళకు అతి సులభమైంది. ఇప్పటికే వాళ్ళు దాదాపు 39 మిలియన్ టన్నులు, అంటే 1 మిలియన్ టన్నులు అంటే సంవత్సరానికి 10 లక్షల టన్నులు. 1 మిలియన్ మీన్స్ అంటే ఇక్కడ మొదట 1 మిలియన్తో స్టార్ట్ అయ్యి 2 అయి, 3 అయి, 4 అయి, 5 అయ్యి. గౌరవ కలెక్టర్ గారు ఇక్కడికి 20 డేస్ బ్యాక్ కలిసి వచ్చినాం. ఇక్కడికి ఆ రోజు కూడా చెప్పినాం, ల్యాండ్ కావాల్సినంత ఇవ్వడం జరిగింది. ల్యాండ్ 3300 ఎకరాలు వీళ్ళకి కావాల్సినంత ల్యాండ్. అసలు ఆ రోజు జగన్ రెడ్డి గారు ఇదో అదో అని ఊరికే సుక్కలు చూపించాడు. ఇది నిజం. ఈరోజు పేరు కూడా Rayalaseema steel corporation with JSW. JSW అంటే కూడా జిందాల్ స్టీల్ వర్క్స్ లిమిటెడ్. వీళ్ళకి అనేక అనుభవాలు ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యధిక ట్రేడింగ్ ఉండే కంపెనీ ఏదంటే JSW. కాబట్టి నిధుల కొరత లేదు.
చెప్పిన ఉద్యోగాలు పట్టుబట్టి వీళ్ళు ఇచ్చే బాధ్యత ఉంది. ఒక ఉద్యోగం ఒకటే కాదు, ఉపాధి కూడా. ఫ్యాక్టరీ నిర్మాణానికి ప్రభుత్వము భూమి పరంగా నీరు, కరెంటు, రోడ్డు మరియు రైలు అన్ని సంకేతము మాకు స్టేట్ గవర్నమెంట్కు సెంట్రల్ గవర్నమెంట్ కూడా చేరుంది. వీళ్ళ మేము నెక్స్ట్ బ్రాహ్మణిది కూడా ప్లాన్ చేస్తున్నాం. పక్కనే బ్రాహ్మణి, ఈ పక్కనే థర్మల్ కేంద్రం ఉంది. కాబట్టి ఇన్ని వసతులు, ఇన్ని రకాలుగా సౌకర్యము. ఇక్కడ కూడా ల్యాండ్ లూజర్స్ వాళ్ళు కూడా ఒక అందరికి చెప్పే మాట, ఇప్పటికే నేను ఆ రోజు కేవలం కమింగ్ డీకేటీ అని రాస్తేనే ఇంతమందికి వచ్చింది. కానీ ఇప్పటికి కూడా కొన్ని చిన్న చిన్న సవరణలు ఉన్నాయి, వాటిని కూడా సరిదిద్దాల్సిన బాధ్యత నాకైతే ఎమ్మెల్యేగా మా భూపేష్కి ఇద్దరికి ఉంది. దానికి గౌరవ కలెక్టర్ గారు కూడా నివేదిక చెప్పినాం, అవి కూడా నివేదిక తయారు చేస్తున్నాం. కాబట్టి ఎవ్వరూ టెన్షన్ పడాల్సిన పనిలే. ఈరోజు కాంపౌండ్తో స్టార్ట్ అయ్యి 3 ఏళ్ల లోపల అంటే 2028 అక్టోబర్ దసరా నాటికే ఇది పూర్తయి ఫ్యాక్టరీ ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అంటే ప్రొడక్షన్ 1.5 ఇయర్ అంటే ఇంకా 3 ఇయర్స్ ఉంది. ఒకటి మొన్న దాల్మియా వాళ్ళు అయితే 1.5 ఇయర్. అదే కాకుండా ఈ సందర్భంగా చెప్పేమాట, దాల్మియా ఎక్స్టెన్షన్ కూడా పర్మిషన్ వచ్చింది, ఆదాని సిమెంట్ కార్పొరేషన్ కూడా. అదే కాకుండా అన్ని సోలార్లు జరుగుతున్నాయి, విండు జరుగుతున్నాయి. మంది దేశములోనే ఒక గొప్ప స్థానం కాబోతుంది జమ్మలమడుగు నియోజకవర్గం.